అసలు మనము ఇట్లా ఎంత లాగినా సరే లాగినా ఈ మాల సాగదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేర్చుకునే వాళ్ళ కోసం, ఫస్ట్ టైం కట్టినా ఎలా వస్తుంది అనే వాళ్ళ కోసం నేను చూపిస్తున్నానండి. చూడండి మాల ఎలా వచ్చిందో. ఇదిగోండి, పెట్టుకున్నా కూడా ఇలా అందంగా ఉండిద్దండి. హాయ్ అండి, ఈరోజు మనం పూలు మాల సాగకుండా ఎలా కట్టుకోవాలో చూద్దామండి. దానికోసం నేను దారం తీసుకున్నానండి. దారాన్ని ఇలా కాస్తంత మనకి ఎంత మాల అయిద్దో సుమారుగా చూసి ఇలా కట్టుకున్నానండి. ఇలా కట్టుకుని ఇలా పూలు తీసుకుని ఒకసారి కట్టుకున్నానండి. ఇదిగోండి, ఇలా పట్టుకుందాం. ఇదిగోండి ఇదిగోండి ఈ యాంగిల్లో పట్టుకుందామండి పూలని. ఇదిగో పూలకి ముడి ఇక్కడ పడింది కదండి, ఈ ముడికి మధ్యలో మనం పూలు పెట్టుకుందామండి. ఇదిగోండి ఇలా ఇలా పెట్టుకున్నాక ఇదిగో ఈ దారం ఎలా ఉంది, పూలు ఇక్కడ పెట్టుకున్నాం కదండి. ఈ దారాన్ని ఇటువైపుకి వేసి ఇలా ముడి కోసమని ఇదిగో ఇలా వేసుకోండి. ఇదిగోండి ఈ రెండు వేళ్లతో ఇలా ఈ దారాన్ని ఇటువైపు మన వైపు వేస్తున్నాం, మన వైపు వేసుకోవాలండి. ఈ ఈ దారంకి ఈ దారంకి మధ్యలో ఈ పూల్ని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకుని ఈ రెండు వేళ్లతో పట్టుకుని ఈ దారాన్ని ఇటువైపు వేసేసుకుని ఇట్లా లాగేయండి. ముడి పడిపోయిందండి, ముడి పడిపోయింది. చూడండి మళ్ళీ ఒకసారి చూడండి, నేను ఎట్లా పట్టుకున్నానో, ఏ యాంగిల్లో పట్టుకున్నానో ఒకసారి చూడండి. ఇదిగోండి ఇక్కడ ముడి ఉంది కదండి, ఎలా పట్టుకున్నా ఫస్ట్ మాలని ఈ రెండు వేళ్లతో ఇలా పట్టుకున్నా. ఇది నా వైపు ఉంది, ఇటువైపు దారం ఇటువైపు దారం ఉంది. అప్పుడు మనము పెట్టుకుందాం. ఇదిగోండి ఇలా పట్టుకోండి, ఇక్కడ ఇదిగోండి ఇలా పట్టుకోండి. పట్టుకుని మన వైపు ఉన్న దారాన్ని ఇలా పక్కన వేసుకోండి. పక్కన వేసుకుని ఇలా లాగేయండి. ముడి అలా ముడి పడిపోద్ది. చూడండి చూడండి, మనం పెట్టుకున్న ఒక అరగంటకి అలా రెండు మూరలుగా సాగిపోద్ది కదండి. ఇదైతే మనం ఒక మూర పూలు పెట్టుకుంటే ఒక మూరలాగే ఉండిపోద్దండి. ఇది అట్లా సాగి చిరాకు వచ్చేస్తుంది అనుకున్నప్పుడు ఇట్లా ఈ మాల ట్రై చేసుకోండి, చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది ఒకసారి మళ్ళీ చూడండి, పూలని ఇలా రెండు వేలతో ఇట్లా గట్టిగా ఇదిగోండి ఈ వేళతో కూడా ఇట్లా పట్టేసుకున్నానండి మాలని. పట్టుని ఇదిగో ఇలా వేసుకోండి. ఇలా వేసుకుని దీనిలో ఉండ ఇలా లాగేసుకోండి, సింపుల్గా అయిపోద్ది. ఈ ఇది మన వైపు వేసుకునే దారం ఫస్ట్గా కట్టుకునేటప్పుడు అయితే కొంచెం తక్కువే ఉంచుకోండి. మనకి దారం చాలకపోతే తర్వాత ముడి వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకుంటే ఇబ్బంది పడతారు. అందుకని ముందుగా కట్టుకునేటప్పుడు.
ముందుగా కట్టుకునేటప్పుడు కొంచెం అర్థం అన్నట్టుగా కొంచెం ఇబ్బంది పడతారండి. కానీ ఒక మాల కట్టుకునే లోపలే ఈ మాల అనేది ఈజీగా కట్టేస్తాం అనేది వచ్చేస్తుందండి. స్పీడ్గా కూడా వచ్చేస్తుంది కట్టడం అనేది. ఒక మాల కట్టుకునేసరికి ఈజీగానే వస్తుందండి. చక్కగా ఈజీగా ఫాస్ట్గా కూడా ఒకళ్ళమే చక్కగా కట్టేసుకోవచ్చు, సాగకుండా కూడా ఉంటుంది. ఇదిగోండి ఇలా. కాదే వీడియో చూస్తే మీకు అర్థమైపోద్దండి. ఇదిగోండి వీడియో చూస్తే ఎలా కట్టుకోవాలి ఏంటనేది మీకు అర్థమైపోద్ది చక్కగా. ఈ రెండు వేలతో పట్టుకోండి. ఇదిగోండి ఇలా ఈ వేలతో కూడా ఇలా మాల ఏలు పెట్టుకోవచ్చు సపోర్ట్ కోసం. ఇదిగోండి మనం ఇట్లా గట్టిగా ఇక్కడ పూలను అయితే పట్టేసుకుందాం. పట్టేసుకుని ఈ దారాన్ని వైపు వేసేసుకుని ఈ దారంలో ఉన్న ఇలా లాగేసుకుందాం, అయిపోతుంది. ఇదిగోండి.